15 రోజుల నుంచి నువ్వు అదేంది షాప్కే పోతలేవంట. ఏం చేస్తున్నావు? ఏడుంటున్నావు? ఏం తిరుగుతున్నావు? ఎటు తిరుగుతున్నావు? ఆ పిల్లలకు ఫోన్ చేస్తే కూడా షాప్కి వస్తలేవని చెప్తుర్రు. ఇన్ని రోజులు ఎడిపోయినావు? 15 రోజుల నుంచి ఇంటికాడ ఎడిపోయినావు? షాప్కి పోతున్నాను.
నేను నీకు అన్నీ చెప్తాను, చెప్పాలి చెప్పు.
చెప్పాలా మరి?
ఏం చెప్పేది ఏం లేదు, షాప్కి పోతున్నా.
ఎందుకు చెప్పవు? ఎందుకు చెప్పవు? నేను ఇంట్లో మనిషిని కదా, ఎందుకు చెప్పవు? నేను మా ఇంటికే పోతే ఇక మా పిల్లల్ని తీసుకొని పోతూనే ఉంటా నేను.
రేపు పో మీ ఇంటికి పో. నేనే వచ్చి మీ ఇంటికి వచ్చి మీ నాన్నతో మాట్లాడి నేను ఎక్స్ప్లెయిన్ చేసి నేనే తెచ్చుకుంటా, ఓకేనా?
ఏంది?
దండం పెట్టకు.
సరే పో, పెడతా పో, పెట్టుకుందు పో. నువ్వు రేపటికి రా.
Please subscribe our channel.
ఏమో షాప్ తీసానికి వచ్చినావా ఎట్లా?
అవును, షాప్ గురించి వచ్చిన.
ఎప్పుడు మీ టైమింగ్ ఎప్పుడు? మీ సార్ ఎటు షాప్ తీయరా? ఏం మీరు
ఇస్తే మన నాలుగు టైంకి వస్తలేడు, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు.
ఫోన్ లేపుతలేడా?
షాప్
మరి షాప్ కాడికి వస్తున్నా వస్తలేడా? నువ్వు ఫోన్ చేస్తావా వాళ్ళ ఇంటికి?
చేసిన చేస్తే షాప్కి వస్తాడు కానీ వస్తలేడు షాప్కి.
షాప్కి వస్తున్నా అని చెప్తున్నా అట్లా.
కానీ వస్తలేడు షాప్కి.
జరుండు, మా బిడ్డ ఫోన్ చేస్తుండు, భవాని ఫోన్ చేస్తుండు.
ఫోన్ అయితే ఫోన్ చేయాలి ఒకసారి.
ఏమనేవాడు చేయమంటావా?
ఏ ఆగు, వెంబడే నేను ఫంక్షన్ కాగల
ఏ చేద్దామా?
కాదు పిల్ల రాగు. ఇన్ని రోజులు ఆ షాప్ చేయక
వారం 10 రోజులు షాప్ చేయకపోతే కిరాయిలు ఎట్లా కడతారు? మీ జీతాలు ఎట్లా ఇస్తారు? మీరు రొటీనే చేస్తారా, పైసలు తీసుకుంటారా?
పైసలు తీసుకుంటాం మనం, ఫోన్ చేస్తాం.
మరి రొటీనేనా షాపు? మరి రావాలిగా. మీరు ఎటు పోతున్నారు మరి నాగరాజు రాకపోతే?
మేము వస్తాం షాప్కి.
ఇంకా పిల్లగాని చెప్పు.
వారం 10 రోజులు షాప్ చేయకపోతే. జర భవాని ఫోన్ చేస్తాను.
వారం రోజులు అవుతుంది కదా, 1 వీక్.
రింగ్ అవుతుంది జర.
చేయి ఫోన్.
అమ్మా ఏడున్నారా? ఇంటికానే ఉన్నావా? భవానీ నేనే వెంకట్ బాబాయిని మాట్లాడుతుండ్రా. ఇంటికానే ఉన్నావా అమ్మా?
ఇంటికనే ఉన్నాం బాబాయ్. బాగురా బాబాయ్?
బాగున్నావమ్మా. నాగరాజ్ షాప్కి వస్తలేడు, ఏమైందిరా?
షాప్ కానే ఉన్నాడు కదా బాబాయ్, రోజు వస్తుంది కదా ఇక్కడ.
ఏడనమ్మా, వారం 10 రోజులే రాక.
అవునా? నేను నాతో షాప్కి వస్తాననే చెప్పింది బాబాయ్, వస్తా అన్నాడు. మరి షాప్కి వస్తానే అన్నాడు.
వస్తలేడమ్మా. నేనుగా మొన్న ఫోన్ చేస్తే వస్తామమ్మా ఎల్లుండి వస్తాను అన్నాడు నాతోటి. ఎల్లుండి వారం అవుతుంది.
అవునా? ఏమి నాతోనైతే రోజు 10 గంటలకు వస్తుండు, షాప్కే వస్తుంది, షాప్కే పోతున్నా అని చెప్పి వెళ్తుండు, ఇంట్లోకి వెళ్తుండు.
మరి ఇంటికి ఎన్ని గంటలకు వస్తుండ్రా మళ్ళా?
రాత్రి 11, 12 అవుతున్నాయి.
ఓమో, ఆయన షాప్కే వస్తలేడు, రాత్రి 10, 11 గంటలకు వస్తే అడుగుతలేవారా?
అంటే షాప్కి వస్తుందంట కదా బాబాయ్, షాప్కే వస్తుంది, వస్తున్నా అని అన్నాడు.
అన్న, అక్క అక్క వస్తాడు అక్క షాప్కి అన్న, వారం నుంచి వస్తలేడు.
వారం రోజుల నుంచి వస్తలేడా?
వారం నుంచి వస్తాడు అన్న, ఎటు పోతున్నాడేమో మళ్ళా.
మరి నాకు ఫోన్ ఎందుకు చేయలేదు అన్న అప్పుడే?
ఏమోరా, ఈయన ఫోన్ చేస్తే షాప్కే వస్తున్నానని చెప్పిండని అంటున్నాడు నాగరాజు. నాగరాజు చెప్పిండంట ఆయనకి. నేను అది నిజమా కాదా అని.
ఇప్పుడే లేడు షాప్ కాడ, ఇప్పుడే షాప్ కాడ.
ఓ వీళ్ళు షాప్ తీస్తానికి ఇప్పుడు వచ్చిరమ్మా.
ఇప్పుడు వస్తారా?
ఇప్పుడు తీస్తే పని అయిపోయింది.
వచ్చినాక అడుగుతా బాబా.
అందుకనే డౌట్ వచ్చే ఫోన్ చేస్తున్నాడు అనమాట. నాకు ఇన్ని రోజులు డౌట్ రాలే. మరి ఇంటికాడ ఏం చెప్తుండో, నువ్వు ఇంటికాడ పని ఉందనేమో నేను అనుకున్నాను.
ఆహా, నాతో షాప్కే పోతున్నా నేను, 10 గంటలకే వెళ్తున్నా, షాప్కి పోతున్నా అని.
10 గంటలకు వస్తలేడు, వారమే అమ్మ షాప్ తీయక, కిరాయిలు కట్టొద్దా, జీతాలు ఇవ్వద్దారా?
సరే సరే, నేను వచ్చినాక మాట్లాడతా.
ఇంటికి వచ్చినాక చూడు ఆయన ఏంది ఎక్కడ పోతున్నాడు.
ఒకసారి ఫోన్ చేసి అడగ, ఎక్కడ అడగ ఒకసారి.
సరే సరే బాబా, వచ్చినాక
సరే అమ్మా.
ఫోన్ చేయమని ఇప్పుడు ఏమని.
వచ్చినాక మళ్ళీ ఫోన్ చేస్తా.
ఇప్పుడు ఫోన్ చేయి నాగరాజ్కి, ఏడుండో ఫోన్ చేయి, ఏం చెప్తాడో చూడు.
సరే.
సరే.
అయిపోయింది కడుపు.
షాపు పోయినావా బావా?
పోయినాయి.
షాపు పోయి ఏం చేస్తున్నావు?
వర్క్ చేస్తారు, ఏం చేస్తారు? వర్క్ చేస్తారు,
వర్కా? ఏం వర్క్ నడుస్తుంది షాప్లో?
నడుస్తుంది వర్క్.
ఏం వర్క్ నడుస్తుంది?
ఏం నడుస్తుంది రెగ్యులర్గా?
రెగ్యులర్గా అంటే ఏం వర్క్ నడుస్తుందో తెలియదా నీకు?
షాప్లో ఏం నడుస్తాయి? వర్క్ పెళ్ళిళ్ళే నడుస్తుంది.
షాప్ పోతున్నావుగా రోజు నువ్వు.
పోతున్నా పోతున్నా,
పోతే వర్క్ ఏం నడుస్తుందో తెలుసా నీకు?
నాకేం తెలియదే. నేను చేసిన పని, నేను చేసిన పని నాకేం తెలియదు.
మరి షాపుకి వస్తలేవు అంటుర్రు కదా.
ఎవరు పేరు, ఎవరు నీకు?
బాబాయ్ కూడా అంటుండు కదా.
ఏ బాబాయ్
వెంకట్ బాబాయ్.
చేసిండ ఫోన్ నీకు?
అవును మరి. ఎందుకు వస్తలే, ఎందుకు పోతలేవు షాప్కు?
నేను ఎందుకు పోనే షాప్కు? నీ ముచ్చట బాగుంది.
15 రోజుల నుంచి నువ్వు అదేంది షాప్కే పోతలేవంట. ఏం చేస్తున్నావు, ఏడుంటున్నావు, ఏం తిరుగుతున్నావు, ఎటు తిరుగుతున్నావు?
నేను పోతుంది షాప్కే, చేస్తుంది షాప్లో పని.
షాపుకు పోతలేవంట మరి.
అరే నీకు ఎవరు చెప్పారు చెప్పు?
ఎవరు చెప్పినట్టు తెలిసింది నాకు. ఆ పిల్లలకు ఫోన్ చేస్తే కూడా షాపుకు వస్తలేవని చెప్తుర్రు. ఇన్ని రోజులు ఎడిపోయినావు? 15 రోజుల నుంచి ఇంటికాడ ఎడిపోయినావు? షాపుకు పోతున్నాను
ఇప్పుడు నీకు అన్నీ చెప్తారా? చెప్పాలన్నా చెప్పు.
చెప్పాలా మరి?
ఏం చెప్పేది ఏం లేదు, షాప్కే పోతున్నా.
ఎందుకు చెప్పావు? ఎందుకు చెప్పావు? నేను ఇంట్లో మనిషిని కదా, ఎందుకు చెప్పావు నువ్వు?
అరే అవన్నీ ఎక్స్ప్లెయిన్ ఎట్లా చేసుకుంటూ పోతారు భవాని?
ఎందుకు అయ్యారు?
1.25 లక్ష పనులు ఉంటాయి బయట.
1.25 లక్ష పనులు ఎట్లుంటాయి నీకు? ఆ షాపు పోకుండా డుమ్మా కొట్టుకొని ఆ వర్క్ ఏం నడుస్తుందో తెలియకుండా నీకు 1.25 లక్ష పనులు ఎట్లుంటాయి నీకు? ఏం వర్క్ నడుస్తుంది, ఏం సంగతి?
అరే ఏం
పైసలు ఇంట్లోకి దేవు, ఏం దేవు, నువ్వు మనిషివేనా ఇంతకు? నీ ముఖం కాలా.
అంటే ఏం చెయ్యి, నేను మటుకు మాత్రం బరాబర్ షాపు పోతున్నా.
షాపు పోతే షాపు పైసలేని మరి నడుస్తుంది అంటున్నావు.
పైసలు ఎవడు కడుతున్నా? అన్నీ కడతలేనా నేను?
ఏం కట్టినావు నువ్వు?
చేస్తలేను, అన్నీ కడుతున్నా, బరాబర్ కడుతున్నా అన్నీ.
ఏం కట్టినావు? ఏం కట్టినావు? బరాబర్ నీ మెంటల్ ముఖం కాలా, వేస్ట్ కానీ నువ్వు దరిద్ర ముఖం కాలా.
అరే
ఏం పిచ్చి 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 శాతం చేసినావు అన్ని మెంటల్.
పిచ్చి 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 అతను కాదైనా మాట మొత్తం విను. నీకు చెప్పిన వాళ్ళు ఎవరు చెప్పు?
ఏమి వినాలి నీకు మాట మొత్తం నేను?
మొత్తం నాకు దిమాగ్ ఖరాబ్ చేయదు.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా బాధ? మనిషివేనా నువ్వు? నీ మెంటల్ అవులగంట పాకలంగా చెప్తే అర్థం కాదు.
నీది అయిపోయిందా మొత్తం?
ఏమైపోయింది?
నా మాట మొత్తం వింటావా? మొత్తం నీ వాయిస్ వినాలా నేను?
నా వయసు. ఏ మెంటల్ మెంటల్ శాతాలు చేసుకుంటా, మెంటల్ మెంటల్ కథలు పడుతున్నావు నువ్వు. చెప్పు మరి, నీ వాయిస్ ఏంటి? ఎన్ని రోజుల నుంచి షాపు పోతలేవు చెప్పు మరి. 20 రోజులు అవుతుంది నువ్వు షాపు పోక.
నేను షాపు పోకుండా కరెక్ట్ ఉండబట్టి 4 రోజులు అవుతుంది. ఆ 4 రోజులలోనే ఇంత జరుగుతున్నాయా?
ఆ? అవును మరి, 15 రోజులు అవుతుందట, 20-15 రోజులు అవుతుందట నువ్వు షాపు పోక.
నేను పోక 4 రోజులే అవుతుంది భవాని కరెక్ట్గా. అది కూడా
మరి నాకు ఫోన్ చేసింది కదా.
ఎవరు చేసి నేను అడుగుతా బాబాయ్ని, మీ బాబాయ్ నేను అడుగుతా, నేను మాట్లాడుతా.
కాదు, ఆయనకైతే నువ్వు చేసేది నువ్వు ఫోను. నువ్వు సక్కగా పోతే ఎవరు చేస్తారు? సక్కగా పోయి సక్కగా ఉంటే సక్కగా పని చేస్తుంటే నకరాలు చేస్తున్నావు.
ఇగో భవాని, నేను ఒకటే ఒకటి చెప్తాను నీకు. నేను పని చేస్తున్నాను కాదు, పని పని బరాబర్ కొన్ని సమస్యలు ఉండి
ఏం సమస్యలు అయ్యా నీకు? మెంటల్ సమస్యలు?
ఇక అవన్నీ నీకు చెప్పలేను నేను నా సమస్యలు.
10 మంది సమస్యలు నీకు సమస్యలా? నీ ఇంట్లో సమస్య తీసుకునే శాతం అయితే లేదు కానీ నీకు నీ మెంటల్ ఘోరం కాలా? ఏం పిచ్చగుంట్ల లెక్కలు చేస్తావండి? వేస్ట్ పడతావు, వేస్ట్ వేస్ట్ లెక్కలు చేస్తావు.
ఇగో నా టైం బాగాలేక నువ్వు ఇన్ని తిడుతున్నావు భవాని.
బాగానే ఉంది. ఎప్పుడుంటాయా నీకు టైము? ఎప్పుడుంది? ఎన్ని నెలల నుంచి ఉంటుంది ఇంకా టైము? టైము టైము టైం టైం ఎప్పుడు టైం?
నీకు చెప్పు,
నువ్వు ఇట్లనే అయ్యి నేను మా ఇంటికే పోతే ఇక మా పిల్లల్ని తీసుకొని పోతూనే ఉంటా నేను. నువ్వు ఇట్లా మెంటల్ మెంటల్ లెక్కలు చేసినావు అనుకో, మంచి మర్యాద దక్కదు.
అడిగిపోయి ఏం చేస్తావు?
ఏం చేస్తానంటే నా ఇష్టం. నువ్వు చక్కగా ఉండి చక్కగా చేస్తాంటే అయితేనే ఉంటా, లేకపోతే లేదు నీతోని.
ఏమో నీకే తెలియాలి.
నేను పిల్లల్ని తీసుకొని పోతా నేను ఇప్పుడు. పిల్లలైతే రాని, పిల్లలు వచ్చినాక పిల్లల్ని తీసుకొని పోతా నేను. నువ్వు అన్ని పిచ్చి పిచ్చి లెక్కలు చేసుకుంటా, పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటా, ఈ పైసలు ఆ పైసలు అంటావు.
రేపు పొద్దున మొత్తం మొత్తం వింటావా? నేను అన్నీ చెప్తాను నీకు అర్థమయ్యేటట్టు. ఇప్పుడు సగం సగం మొత్తం నీకు అర్థం కాదు. ఇప్పుడు నువ్వు ఉన్న టెన్షన్, అరే మొత్తం వాయిస్ నాది ఏమి వింటున్నావు భవాని?
ఏం చెప్తావు చెప్పు.
వచ్చినప్పటి నుంచి నీ వాయిస్ నేను వింటున్నా కానీ నా వాయిస్ వింటున్నాను.
ఎప్పుడు వింటావు? ఏం చెప్తావు నువ్వు?
అరే టైం ఇవ్వాలి, టైం ఇస్తే చెప్తారు ఏం చెప్పాలని. సరే తీరచ్చు, రేపు పో మీ ఇంటికి పో. నేనే వచ్చి మీ ఇంటికి వచ్చి మీ నాన్నతో మాట్లాడి నేను ఎక్స్ప్లెయిన్ చేసి నేనే తెచ్చుకుంటా, ఓకేనా? ఎంత ఆర్గ్యుమెంట్ నాకు వద్దు, నీకు దండం పెడతా తల్లి.
ఏంది? సరే పో, పెడతా పో, పెట్టుకుందు పో. నువ్వు రేపటి నుంచి రా. రేపు అయితే రా, నేనైతే పోతున్నా, నేను పిల్లలు తీసుకొని పోతా పో.